అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది భారతదేశాన్ని ప్రపంచ వేదికపై నిలబెట్టిన వ్యక్తి గురించి, మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర దామోదరస్ మోదీ గారి గురించి. ఒక చిన్న పట్టణంలో చాయ్ అనే అమ్మే బాలుడు తను కష్టపడి చదివి క్రమశిక్షణ, దేశభక్తితో భారతదేశాన్ని అత్యున్నత పదవిని ఎలా అందుకున్నారు? ఈ కథ మనకు కేవలం ప్రేరణ కాదు, ఇది ఒక పాఠం కూడా. నరేంద్ర మోడీ గారు పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభైన గుజరాత్ రాష్ట్రంలో పడ్నగల్ అనే చిన్న పట్టణంలో జన్మించారు. తండ్రి దామోదరస్ ముల్బంద్ మోదీ, తల్లి హీరాబెన్ మోదీ. వారికి ఆరుగురు పిల్లలు. మోదీ గారు మూడవ సంతానం. చిన్ననాటి నుండే ఆయన కష్టాలను ఎదుర్కొన్నారు. తండ్రికి చాయ్ దుకాణం ఉండేది. పాఠశాల తర్వాత ఆయన చాయ్ అమ్మడంలో సహాయం చేసేవారు. కానీ కష్టాల మధ్య కూడా ఆయన కల పెద్దది. ఏదో ఒకరోజు నేను దేశానికి సేవ చేయాలి అని. మోదీ గారు పడ్నగల్ హై స్కూల్లో చదివారు. వారు చాలా శ్రద్ధగల విద్యార్థి. ప్రసంగ నైపుణ్యంలో కూడా అగ్రగామి. తరువాత ఆయన రాజకీయ శాస్త్రంలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ మరియు తర్వాత మాస్టర్ డిగ్రీ కూడా పూర్తి చేశారు. యవ్వన దశలో ఆయన స్వామి వివేకానంద ఆలోచనలతో బాగా ప్రభావితమయ్యారు. దేశ సేవే పరమధర్మం అనే భావన ఆయన మనసులో బలంగా చేపట్టింది. యవ్వనంలో ఒక దశలో మోదీ గారు తమ ఇంటిని వదిలి దేశవ్యాప్తంగా విహరించారు. హిమాలయాలు, బేలూరు, రాజస్థాన్ ఇలా పలు ఆధ్యాత్మిక కేంద్రాలను సందర్శించారు. ఆయన ఆత్మజ్ఞానాన్ని, క్రమశిక్షణను, ధ్యానాన్ని నేర్చుకున్నారు. ఈ ఆధ్యాత్మిక అనుభవం తర్వాతే ఆయన జీవిత లక్ష్యం స్పష్టమైంది. దేశానికి నాయకత్వం ఇవ్వాలని. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్లో చేరారు. అక్కడ ఆయన క్రమశిక్షణ, ప్రజాసేవ మరియు సంఘటనా నైపుణ్యాలను అభివృద్ధి చేసుకున్నారు. తర్వాత ఆయన భారతీయ జనతా పార్టీ బీజేపీలో చేరి ప్రాంతీయ స్థాయిలో నుంచి రాష్ట్ర స్థాయికి ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గుజరాత్లో బీజేపీ అధికారంలోకి వచ్చింది. మోదీ గారి సంఘటనా శక్తి ఈ విజయానికి ముఖ్య కారణమయ్యింది. రెండు వేల ఒకటిలో గుజరాత్లో భూకంపం తర్వాత అప్పటి ముఖ్యమంత్రి రాజీనామా చేశారు. అప్పుడు పార్టీ నరేంద్ర మోడీ గారిని ముఖ్యమంత్రిగా నియమించింది. మొదట ప్రజల్లో పెద్దగా పరిచయం లేకపోయినా మోదీ గారు తన పనితో గుర్తింపు తెచ్చుకున్నారు. వెబ్రెంచ్ గుజరాత్ సమ్మిట్ల ద్వారా గుజరాత్ రాష్ట్రాన్ని పెట్టుబడుల కేంద్రంగా తీర్చిదిద్దారు. అయితే రెండు వేల రెండు గుజరాత్ అల్లర్లు ఆయన రాజకీయ జీవితంలో ఒక పెద్ద సవాలు అయ్యాయి. కానీ తరువాత ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించి ప్రపంచానికి ఒక కొత్త మోడల్ చూపించారు. రెండు వేల పదమూడులో బీజేపీ ఆయన్ను ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఆయన నేతృత్వంలో బీజేపీ ఘన విజయం సాధించింది. అచ్చే దిన్, సబ్కా సాత్, సబ్కా వికాస్ అనే నినాదాలతో మోదీ గారు ప్రజల్లో విశ్వాసాన్ని కలిగించారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన నేతృత్వంలో పార్టీ మరింత బలంగా గెలిచింది. మోదీ గారు నాయకత్వంలో భారత్ అనేక మార్పులు చూసింది. ముఖ్యంగా Digital India Mission, Swachh Bharat Abhiyan, Make in India, Jan Dhan Yojana ద్వారా ఆర్థిక చేర్పు, ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య పథకం, Goods and Services Tax G S T అమలు, చంద్రయాన్, గగన్యాన్, సూర్య మిషన్ వంటి విజ్ఞాన సాధనాలు అంతర్జాతీయ వేదికలపై భారత్ ప్రతిష్ట పెరగడానికి మూల కారణాలు. మోదీ గారు వ్యక్తిత్వ జీవితంలో చాలా సాదాసీదా జీవితం గడుపుతారు. తల్లి హీరాబెన్ వల్ల ఆయనకు అపారమైన గౌరవం ఉంది. ఆయన ప్రతిరోజు యోగా, ధ్యానం, సాత్విక ఆహారం తిని ఆయన జీవిత భాగాలు. అనవసర ఖర్చు చేయడం ఎల్లప్పుడూ దేశ ప్రజలే ముందు ఉంటుంది. చాయ్ అమ్మే బాలుడి నుండి ప్రపంచ నేతగా ఎదగడం ఇది కేవలం అదృష్టం కాదు, ఇది కష్టపడి సాధించిన విజయగాథ. నరేంద్ర మోడీ గారి జీవితం మనందరికీ ఒక పాఠం చెబుతుంది. కష్టపడి పని చేస్తే ఏ కలైనా నిజమవుతుంది. మన కలలు ఎంత పెద్దవైనా సరే మన కృషి, మన క్రమశిక్షణ, మన నమ్మకం ఉంటే ఏదై అసాధ్యం కాదు. నరేంద్ర మోడీ గారి వ్యక్తిగత జీవితం ఆయన రాజకీయ జీవితంలా వెలుగులో ఉండదు. కానీ ఆయనలోని నిజమైన శక్తి అక్కడే దాగి ఉంది. ఆయన జీవితమంతా క్రమశిక్షణ, త్యాగం, సాధనల సమ్మేళనం. ప్రభుత్వ గెస్ట్ హౌస్లో ఉండినా లేదా ప్రపంచ నాయకులతో సమావేశాల్లో పాల్గొన్నా ఆయన మనసు ఎప్పుడూ భారతదేశం, మాతృభూమి మరియు తల్లి హిరాబెన్ చుట్టూనే తిరుగుతుంది. హిరాబెన్ గారు ఆయనకు ఆధ్యాత్మిక శక్తి లాంటి వారు. ప్రతి విజయం తర్వాత, ప్రతి ప్రమాణ స్వీకారానికి ముందు మోదీ గారు తల్లి ఆశీర్వాదం తీసుకునేవారు. ఆ దృశ్యం కోట్లాది భారతీయుల హృదయాలను తాకింది. ఆయన రెండు వేల ఇరవై రెండులో తల్లిని కోల్పోయినా ఆమె నేర్పిన విలువల నమ్రత, నిస్వార్థ సేవ, దేవుణ్ణి మించిన దేశ సేవ ఇవన్నీ ఆయన హృదయంలో నిలిచిపోయాయి. ప్రతిరోజు ఆయన జీవనం ఎంతో సాదాసీదాగా ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి యోగా, ధ్యానం చేస్తారు. ఆ తర్వాత ఫైళ్లను చదవడం, మీటింగులకు సిద్ధం కావడం. ఆయనకు సమయపాలన అంటే శక్తి. ఒక్క నిమిషం కూడా వృధా చేయరు. ఆయన చెప్పిన మాట ఒకసారి గుర్తుంచుకోండి. నా జీవితంలో సెలవులు లేవు, దేశం నా కుటుంబం. అది నిజమే. ఆయనకు భార్య, పిల్లలు లేకపోయినా దేశంలోని ప్రతి పౌరుడు ఆయనకు కుటుంబమే. ఆయనకు పుస్తకాలు చదవడం అంటే అమితమైన ఇష్టం. భారత చరిత్ర, ధర్మశాస్త్రాలు, నాయకుల జీవిత చరిత్రలు అవి ఆయన మేధస్సును పదును పెడతాయి. అంతేకాదు, ఆయన మంచి ఫోటోగ్రాఫర్ కూడా. ప్రకృతిని ప్రేమించే వ్యక్తి. హిమాలయాల్లో, నదీ తీరాల్లో, పుష్పాల మధ్య ప్రశాంతంగా కూర్చొని ప్రకృతిని ఆస్వాదించే క్షణాలు ఆయనకు శాంతిని ఇస్తాయి. అతని జీవితం మనకు ఒక గొప్ప సందేశం చెబుతుంది.
పదవి ఉన్నా సాదాసీదా జీవనం గడపవచ్చు. ఎందుకంటే నిజమైన శక్తి అంటే అధికారం కాదు, నియంత్రణ. మోదీ గారు ఆ నియంత్రణకు ప్రతీక. ఆయన జీవితంలో విలాసం లేదు, కానీ విలువలు ఉన్నాయి. ప్రభుత్వం బంగ్లా ఉన్న సొగసైన ఖర్చులు లేవు, హంగైన ఖర్చులు లేవు. భోజనం సాదాసీదా, గుజరాతీ కిష్టి, కూరగాయల దహి, స్వదేశీ ఉత్పత్తులు, చేతిలో తయారైన వస్త్రాలు, ఇవే ఆయనకు ప్రియమైనవి. ఆయన ధర్మం ఒకటే, దేశం ముందుగా, నేను తర్వాత. ఇది ఆయన ప్రతిరోజు ఆచరిస్తాడు. ఇలా చూస్తే నరేంద్ర మోడీ గారి వ్యక్తిగత జీవితం విలాసవంతం కాదు, ప్రేరణాత్మకం. సాధారణ జీవనం, అసాధారణ దృష్టి, ఇదే ఆయన ప్రపంచ నాయకుడిగా నిలబెట్టింది. చాయమ్మే ఒక చిన్న బాలుడు తన కష్టంతో, తన నమ్మకంతో, తన సేవతో ఈరోజు ప్రపంచ వేదికపై భారతదేశ జెండాను ఎగరవేస్తున్నారు. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి విజయం కాదు, ఇది భారత యువత విజయానికి ప్రతీక. ఎంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎంత పెద్ద అడ్డంకులు ఎదురైనా, మనలో ఒక దీపం వెలిగితే అది చరిత్రను సృష్టిస్తుంది. మోదీ గారి జీవితం మనందరికీ ఒక సందేశం చెప్తుంది. మన ఆరంభం ఎంత చిన్నదైనా మన లక్ష్యం పెద్దదిగా తీసుకోండి. విజయం ఒక్క రోజులో రావడం లేదు. రోజుకో అడుగు, రోజుకో కష్టం, రోజుకో నిబద్ధతతో అది క్రమంగా రూపం దాలుస్తుంది. ఆయన చూపిన దారిలో క్రమశిక్షణ, దేశభక్తి, నిజాయితీ, సేవ ఇవి మనం మన జీవితంలో పాటిస్తే మనము మన క్షేత్రంలో ప్రధాని అవ్వగలము. మోదీ గారి కథ ఒక జీవిత పాఠం. పదవి కాదు, బాధ్యతే ముఖ్యమని, సుత్తా సత్తా కాదు, సేవే శాశ్వతమని. ఆయన చేసిన ప్రతి నిర్ణయం, ప్రతి ప్రసంగం, ప్రతి ప్రణాళిక భారత భవిష్యత్తుకు ఒక దిశ చూపింది. అందుకే ఆయనకు మనం కేవలం ప్రధానమంత్రిగా కాదు, ఒక ప్రేరణాత్మక నాయకుడిగా గుర్తించాలి. చివరగా మనమందరం గుర్తుంచుకోవాల్సిన ఒక మాట, జీవితంలో ఎప్పుడూ చిన్నవాడిగా ప్రారంభించడంలో తప్పులేదు, కానీ చిన్నగా ఆలోచించడం మాత్రం పెద్ద తప్పు. ఇది నరేంద్ర మోడీ గారి కథ, జీవిత సూత్రం.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.